నమస్కారం ప్రజలారా, public power YouTube channel స్వాగతం. ఈరోజు మన ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనే విషయం పైన, ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనే దాని గురించి మీకు వివరిస్తాను. ఒకసారి చూడండి, మనకు ఆన్లైన్లో పీజీ పోర్టల్ని కొట్టగానే వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మనం సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అంటే మనం ఏ విధంగా దాంట్లో మన డీటెయిల్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఆ పోర్టల్లో మనం ఏ కన్సర్న్ ఏ డిపార్ట్మెంట్కి అయితే మనకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య సంబంధించిన డిపార్ట్మెంట్లు అన్నీ ఆ పోర్టల్లో ఉంటాయి. ఆ పోర్టల్ని సెలెక్ట్ చేసుకొని, ఆ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకొని మన సమస్యను దాంట్లో నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు చేసుకున్న సమస్య అనేది మనకు పిఎంఓ ఆఫీస్కి వెళ్తుంది, ప్రధానమంత్రి ఆఫీస్కి రిజిస్టర్ అవుతుంది. అక్కడి నుంచి మనకు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ సీఎం ఆఫీస్కి అది ఫార్వర్డ్ అవుతుంది. మనం సమస్యలు అనేది అర్జీల రూపంలో కార్యాలయం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఒక్కరూ మనకు టెక్నికల్ నాలెడ్జ్ ఉండిందంటే మనం ఆన్లైన్లోనే కంప్లైంట్ అనేది నమోదు చేసుకోవచ్చు. ఈ ఎలాగ నమోదు చేసుకోవాలా ఏందనే విషయం పైన మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. స్క్రీన్లో కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఒక్కసారి స్క్రీన్ చూసంటే CPGRAMS, Centralized Public Grievance Redress and Monitoring System. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన యాప్. ఇది వాళ్ళ సైట్. ఇది ఈ సైట్లో here to sign up ఉందని కదా, ఇక్కడ దీన్ని ప్రెస్ చేయగానే ఇలాగ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేము, మీ జెండరు, ఈ మన డీటెయిల్స్ అన్ని, పర్సనల్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ ఇవ్వగానే మీకు ఈ సెక్యూరిటీ కోడ్ అడుగుతుంది. సబ్మిట్ చేయగానే మీకు మీ మెయిల్ ఐడికి లింక్ అనేది వస్తుంది. లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీరు యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ దీంట్లో క్రియేట్ చేస్తున్నాను కనుక నా అయితే ఓపెన్ అవ్వదు. అప్పుడు క్రియేట్ అయిన తర్వాత సైన్ ఇన్, సైన్ ఇన్ అవ్వగానే ఇక్కడ వస్తుంది user name or mail ID, mobile number అని వస్తుంది. సరే, మొబైల్ నెంబర్ ఇస్తాను. నెక్స్ట్ పాస్వర్డ్ ఉంటుంది. కింద సెక్యూరిటీ కోడ్ అనేది అడుగుతుంది, సెక్యూరిటీ కోడ్ ఇవ్వాలి. చేయగానే లాగిన్ అనేది చేయగానే ఒక్కసారి చూడండి, ఈ లాడ్జ్ పబ్లిక్ గ్రీవెన్స్ అనేది ప్రెస్ చేయగానే మీకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పేజ్ అనేది ఇలాగ వస్తుంది మీకు. నెక్స్ట్ మొత్తం ఇవన్నీ మీరు వీటికి అగ్రి కొట్టిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయగానే ఇదన్నీ మనకు ఓపెన్ అయ్యే పేజ్ ఇది. ఇక్కడ ఫైనాన్షియల్ సర్వీస్ బ్యాంకింగ్, బ్యాంకులకు సంబంధించి కానీ, ఫైనాన్స్ కంపెనీలు కానీ, ఫైనాన్స్తో చేసే అది ఏదైనా ఎటువంటి కంపెనీ అయినా సరే దీంట్లో కంప్లైంట్ అనేది మీరు బుక్ చేసుకోవాలి. అదేవిధంగా labour and employment, labour office సంబంధించి ఏదైనా దానికి సంబంధించి మీకు ఏదైనా ఫిర్యాదులు ఉంటే దీంట్లో చేసుకోవచ్చు. ట్యాక్స్కి సంబంధించి దీంట్లో ఉంటుంది. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ సంబంధించి మీకు ఏదైనా సమస్యలు ఉంటే దీన్ని క్లిక్ చేసి చేసుకోవచ్చు. Telecommunication, home affairs, housing and urban affairs, personnel and training, health and family welfare, financial service and insurance. Insurance సంబంధించి దీంట్లో చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే డిపార్ట్మెంట్లన్నీ ఇక్కడ వస్తాయి చూడండి. దీన్ని మీరు డౌన్ చేసుకుంటే అగ్రికల్చరు, ఈ విధంగా మీరు ఇలా డౌన్ చేసుకుంటా వచ్చారంటే మీకు మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు దీంట్లోనే వస్తాయి. ఈ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకొని మీరు ఏదైనా కంప్లైంట్ అనేది బుక్ చేయొచ్చు. ఇదిగోండి, ఎన్విరాన్మెంట్లో ఎక్స్పెండిచర్స్ మొత్తం, home affairs, fertilizers, financial services, health, education, legal, land resource, next legal affairs, mines, minorities, మొత్తం నీతి ఆయోగ్, railways, revenue, Panchayati Raj, rural development, science and technology. ఇవన్నీ కాకుండా మీకు అసలు సమస్య ఏదో కూడా తెలియనప్పుడు లాస్ట్ స్టేట్ గవర్నమెంట్ అదర్స్ అని మీరు సెలెక్ట్ చేశారనంటే మీరు సమస్య రాస్తే అది ఏ డిపార్ట్మెంట్ అనేది వాళ్ళే ఫార్వర్డ్ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్కి ఫైనాన్షియల్ సర్వీస్ అనేది ఒక ఆప్షన్ సెలెక్ట్ చేస్తాను చూడండి. ఇది ఇక్కడ కేటగిరీస్ అనేది ఓపెన్ అవుతుంది. Bank related, bank locker related, next education loans related, housing loan related, దీంట్లో మీకు ఆప్షన్స్ చూపిస్తూ ఉంటాయి. మీకు ఏ సమస్య ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకున్నారని అంటే, నేను ఊరికి ఎగ్జాంపుల్కి ఒక సర్వీస్ మ్యాటర్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ దానికి కింద ఆప్షన్స్ వస్తాయి. లోన్ ప్రాసెస్ సంబంధించి ఛార్జెస్ గురించి అని ఒకటి సెలెక్ట్ చేశాను. Next enter the bank and branch name, A bank అయితే ఆ బ్యాంకు, అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఒక్కరో మీరు డౌన్ చేశారని అంటే ఇక్కడ మీరు ఏమైతే రాయాలనుకున్నారో మీ సమస్య ఏందనేది దీంట్లో టైప్ చేస్తే సరిపోతుంది. 2000 క్యారెక్టర్స్ వరకు ఇస్తాడు. నెక్స్ట్ అటాచ్మెంట్ లేదా ఏదైనా ఫైల్ మీ దగ్గర ఉందనంటే అటాచ్ ఫైల్ చేసి నెక్స్ట్కి వెళ్ళారనంటే ఫైల్ అనేది అప్లోడ్ అవుతుంది. అక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి డేట్ అడుగుతుంది, డేట్ ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ కొట్టారంటే మీ సమస్య అనేది కంప్లీట్గా బుక్ అయిపోతుంది. బుక్ అయిపోయిన సమస్యను అప్పీల్ డాష్ బోర్డ్ బుక్ చేసిన వెంటనే మీకు మెసేజ్ అనేది వచ్చేస్తుంది, మీ మెయిల్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా మీ కన్నా ఏ నెంబర్ అయితే ఇస్తారో ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ వస్తుంది. గ్రీవెన్స్ డాష్ బోర్డ్లోకి వచ్చారంటే మీరు ఎన్ని రిజిస్ట్రేషన్ చేశారు, ఇదిగో 7, 3 పెండింగ్ ఉన్నాయి, 4 క్లోజ్ అయినాయి, ఈ విధంగా వస్తుంది. మీరు క్లోజ్ అయినట్టు కూడా ఏంటంటే మళ్ళీ మీకు ఒకవేళ మీ సమస్యను మిమ్మల్ని ఎవరు కన్సల్ట్ లేకుండా క్లోజ్ చేస్తే దాన్ని కూడా మీరు రీఓపెన్ చేయొచ్చు. మోర్ అని కొట్టారంటే రీఓపెన్ కిందకి వెళ్తుంది.
ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ వస్తుంది. మీకు రీఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే ఏదన్నా ఒకవేళ ఆ డిపార్ట్మెంట్ వారు మీకు ఏదన్నా దానికి సంబంధించి మీకు ఏదైనా ఒక ఆర్డర్ కాపీ కానీ లేదంటే ఏదన్నా మీకు సమాధానం చెప్పినప్పుడు ఈ విధంగా ఆ డాక్యుమెంట్ వాళ్ళు ఇంక్లూడ్ చేస్తారు. ఆ డాక్యుమెంట్ కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. చూసారా, ఇది డాక్యుమెంట్ అనేది మనం పెట్టిన కంప్లైంట్కి వాళ్ళు ఇచ్చిన రిప్లై ఇది. ఈ విధంగా మనకు వాళ్ళు ఏదైనా రిప్లై ఇచ్చి ఉంటే ఆటోమేటిక్గా మన ఆన్లైన్లో వాళ్ళ యొక్క లాగిన్స్లో ఓపెన్ చేసి దాన్ని పంపిస్తారు. మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మనకి ఏమొచ్చిందా అని రిప్లై అనేసి. ఇవన్నీ ఏంటంటే మీరు ప్రతి ఒక్క ఆఫీస్కి తిరగాల్సిన అవసరం లేదు. మీరు అన్ని ఆఫీసులు ఏంటంటే ఈ సైట్లో ఉంటాయి. ఆ ఆఫీస్ని సెలెక్ట్ చేసుకొని మీరు కంప్లైంట్ అనేది బుక్ చేసుకోవచ్చు, కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ సంబంధించిన రిప్లై కానీ వాళ్ళు ఆటోమేటిక్గా ఆన్లైన్ ఇస్తారు మనకు. లేదంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేసైనా సరే మనల్ని పిలిపించి ఈ సమస్యను తెలుసుకుని పరిష్కరిస్తారు. ఆన్లైన్లో పెట్టుకున్నా కూడా మనకు సమస్య అనేది పరిష్కారం అవుతుంది. అది చాలా వరకు ఏంటంటే ఆన్లైన్లో పెట్టాం కదా, ఈ సమస్య పరిష్కారం అవుతుందో లేదో అనుకుంటారు. అట్లా ఏముండదండి. మీరు ఆన్లైన్లో పెట్టుకున్నా ఫిజికల్గా పెట్టినా సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వ అధికారులు సహకరిస్తారు. అదేవిధంగా మన సమస్యలు అనేది పరిష్కారం అవుతాయి. ఇలా తిరగకుండా మనకు టెక్నికల్ నాలెడ్జ్ ఉందని అంటే దీని ఆధారం చేసుకుని మనం కంప్లైంట్ అనేది చేసుకోవచ్చు. మన సమస్యలను మనం తీర్చుకొనవచ్చు, పరిష్కరించుకోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.